అందరికీ నమస్కారం.
నేను మీకు యూనిక్ ఫ్యాన్సీ వర్క్తో ఉన్న రోజ్ గోల్డ్ డిజైన్ని పరిచయం చేస్తున్నాను, చూడండి. ఈ ornament light weight and trendy లుక్తో ఉంటాయి. ఈ రోజ్ గోల్డ్లో ఫింగర్ రింగ్స్, చైన్స్, నెక్లెస్ ఇంకా చాలా ఆర్నమెంట్స్ ఉంటాయి. ఎయిటీన్ క్యారెట్తో మేకింగ్ అయి వస్తుంది కనుక ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇంకా ఆర్నమెంట్స్ అన్నీ రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. ఈ ఆర్నమెంట్స్ వెరీ లైట్ వెయిట్లో వస్తూ మీకు గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగా యూస్ఫుల్గా ఉంటాయి. మన జిఎన్వి జ్యువెలరీస్లో అతి తక్కువ తరుగుతో ఈ ఆర్నమెంట్స్ తీసుకోవచ్చు. రోజ్ గోల్డ్ ఆర్నమెంట్స్ ఏవైనా మంత్లీ సేవింగ్ ప్లాన్లో తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని డిజైన్స్ కోసం మన GNV jewellery nineteen sixty seven Instagram పేజ్ని follow చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Visit our G N V Jewellery, Srikakulam, Palasa. Thank you.